ఐపీఎల్లో ఈరోజు 40వ మ్యాచ్లో రిషబ్ పంత్ నేతృత్వంలోని ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు శుభమన్ గిల్ నేతృత్వంలోని గుజరాత్ టైటాన్స్తో తలపడనుంది. ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్స్ ఈ మ్యాచ్లో ఓడిపోతే ప్లే ఆఫ్స్ అవకాశాలు పూర్తిగా కోల్పోయినట్టే. దీంతో ఈ రోజు మ్యాచ్ గెలిచి ఈ సీజన్లో నాలుగో విజయాన్ని నమోదు చేయాలని చూస్తుంది. ఈ సీజన్లో మొన్న మొదటి అర్ధభాగంలో ఏప్రిల్ 17వ తేదీన 6 వికెట్ల తేడాతో గుజరాత్ను ఢిల్లీ ఓడించిన విషయం తెలిసిందే. ఇప్పుడు దానికి గుజరాత్ టైటాన్స్ ప్రతీకారం తీర్చుకొని ప్లే ఆఫ్స్ అవకాశాలు మెరుగుపరచుకోవాలని చూస్తుంది. ఇక ఢిల్లీ గుజరాత్ల హెడ్ టు హెడ్ రికార్డుల గురించి మాట్లాడుకుంటే ఈ ఇద్దరి మధ్య మొత్తం 4 మ్యాచ్లు జరిగాయి. ఇందులో గుజరాత్ 2, ఢిల్లీ 2 మ్యాచ్లు గెలిచాయి. అలాగే ఈ సీజన్లో ఢిల్లీ ఆడిన 8 మ్యాచ్ల్లో 3ంటిలో విజయం సాధించగా 5 మ్యాచ్ల్లో ఓడింది. ఇక గుజరాత్ టైటాన్స్ 8 మ్యాచ్లో 4 విజయాలు 4 ఓటములతో పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో కొనసాగుతుంది. దీంతో ఈ మ్యాచ్లో గుజరాత్ గెలిస్తే ప్లే ఆఫ్స్ రేసు చేరుకునేందుకు మెరుగైన స్థితిలో ఉంటుంది. ఒకవేళ ఓడితే గుజరాత్కు అవకాశం ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ అవకాశాలు మాత్రం 90% పూర్తిగా కోల్పోయే ప్రమాదంలో ఉంటుంది. దీంతో ఈ మ్యాచ్ విజయం ఢిల్లీకి ముఖ్యం.